అందరూ జాగ్రత్తగా వినండి. నన్ను చూడ్డానికొచ్చినప్పుడు నా కోసం ఏదో ఒక బహుమతి తప్పకుండా తీసుకురండి. ఉచితంగా నన్ను చూడ్డానికి ప్రయత్నించకండి.
తను అన్న ఈ మాట జంతువులకి చాలా బాధని కలిగించింది. ఇంకా ఏ జంతువు, పక్షి తన దగ్గరకు వెళ్ళేది కాదు. అంతేకాదు అన్నీ దూరం నుండే చూసి కళ్ళు తిప్పుకుని వెళ్ళిపోయేవి.
ఏం పర్వాలేదు, వీళ్ళకి నన్ను కలవడం ఇష్టం లేకపోయినా. ఎందుకంటే వీళ్ళు నన్ను కలవడానికి అర్హులే కాదు, అందంగా లేని వాళ్ళు.
ఒకరోజు అడవిలోకి ఒక వేటగాడు వచ్చాడు. తన దృష్టి ఆ కొంగ మీద పడింది.
అయ్య బాబోయ్! ఏంటిది? బంగారం రెక్కలున్న ఒక కొంగ. ఇది కలా లేకపోతే నిజమా?
అరే, ఇతను ఒక వేటగాడు కదా!
కొంగ ఎగరడానికి ప్రయత్నించింది. కాని రెక్కలు బరువుగా ఉండడంతో తను ఎగరలేకపోయింది. ఇంతలో ఆ వేటగాడు తనని పట్టుకుని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు.
వదులు! నన్నొదులు! వదులు!
తన అరుపులు అన్ని జంతువులు ఇంకా పక్షులు విన్నాయి. కాని ఒక్కటి కూడా తనకి సహాయం చేయడానికి ముందుకు రాలేదు.
అయ్యో దేవుడా! ఇప్పుడు నన్ను ఎవరు కాపాడతారు?